హాయ్ అండి, ఈరోజు రెసిపీ టమోటా పికిల్. టమోటాలని ఎండబెట్టాల్సిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావలసినవి టమోటాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆయిల్, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, మిర్చి పౌడర్, పసుపు, చింతపండు. అలాగే చేసుకునే విధానం చూద్దాము. టమోటాలని తీసుకొని నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వీటిని కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత టమోటా ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి.
తర్వాత ఈ పికిల్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత చింతపండు వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. తర్వాత ప్లేట్ పెట్టేసి మగ్గనివ్వాలి. అంతలోపు మనము జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అంతలోపు టమాటాలు అయితే సగం వరకు మగ్గిపోయాయి, ఇంకా సగం మగ్గాలి. ఈ విధంగా వాటర్ అంతా పైకి వచ్చేసింది. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత ఈ టమోటాలని మధ్య మధ్యలో ఈ విధంగా స్మాష్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి పికిలు సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనము వెల్లుల్లి రెబ్బల్ని ఒక్క ముక్కగా దంచుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మెంతి ఆవాల పొడినైతే వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ని వేసుకోవాలి. మీకు ఎంత స్పైసీగా కావాలంటే అంత కారం వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ అయితే వేసాను. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. అలాగే ఇందులోనే పైన కొంచెము ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పికిల్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఆయిల్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ విధంగా వచ్చినట్లయితే పికిల్ రెడీ అయినట్టే. తర్వాత స్టవ్ కట్టేసి దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లోకి దీన్ని సర్వ్ చేసుకొని ఒక నెల రోజుల పాటు ప్రిజర్వ్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది. కలర్ అయితే సూపర్గా వచ్చింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరి వరకు చూసినందుకు thanks.